ఇలా వెళ్తా ఉంటే దేవుడు బలమైన కార్యాలు చేస్తుంటే ఈ అపోస్తులైన పౌలు ఏం చేశాడంటే శీలాని ఏర్పరచుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ శీల అతన్ని ఏర్పరచుకొని ఈయన ఏం చేశాడు? కిలికియా దేశముల ద్వారా సంచారం చేయుచుండెను. ఈయన వేరే ఒక ప్రాంతానికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ నేను ఇంకొక మాట చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎవరైతే ఆత్మ చేత నింపబడతారో, ఎవరైతే పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడతారో వారితో కూడా దేవుడు మాట్లాడతాడు. ఇప్పుడు ఆ అపోస్తులైన పౌలు ఇంకా కింది అధ్యాయంలో ఉంటది, ఆయన వేరే ఒక స్థలానికి వెళ్ళి పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేసినప్పుడు వారి మీద పరిశుద్ధాత్మ దిగింది, వారు అన్య భాషలు మాట్లాడినారు. ఇదిగో మళ్ళీ ఇంకేం చేశారంటే వాళ్ళు భాషలు మాట్లాడేదే కాక అన్య భాషలు మాట్లాడుతూ ప్రవచన వరాలు పొందుకున్నట్టుగా ఈ అపోస్తులైన కార్యాలు చదివినప్పుడు నాకు చాలా అర్థమైపోతుంది. అని అపోస్తులైన కా అపోస్తులైన పౌలు వద్దని చెప్పాడు. అందుకనంటే ఒక ఒక ఒకటి వెళ్తానంటే ఇంకా ఒక ద్వారం మూయబడితే మరొక ద్వారము తెరవబడుతుంది. అయితే ఇంకా ఇంకా ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వాళ్ళు ఫుగ్రియా గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళేది. అంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఆటంకపరిచిండట వీళ్ళని. అంటే నీ సొంత చిత్తానుసారంగా నువ్వు బయలుదేరుతున్నావు, నీ సొంత ఆలోచనల ద్వారా నువ్వు బయలుదేరుతున్నావు, లేకపోతే నీ సొంత పద్ధతుల ద్వారా నువ్వు బయలుదేరుతున్నావు, కాబట్టి వెళ్ళకూడదు అని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచిన తర్వాత ఇదే పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా అంటాడు, యేసు యొక్క ఆత్మ కూడా వారిని వెళ్ళనివ్వలేదు. యేసు ఆత్మ వెళ్ళనీయలేదు, పరిశుద్ధాత్మ వెళ్ళని. ఒక్కొక్కసారి మన మనసులో దేవుడు పెడతాడు, ఒక ఆత్మ భారం పెడతాడు, పరిశుద్ధాత్మ శక్తి మనలో ఉంటది, కానీ ఇంకా మనం నింపబడేటువంటి వారమే. అంటే పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు మనం ఏదైనా చిన్న తప్పు చేసినాం అనుకోండి, దొంగతనం చేసినాం అనుకోండి, పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు, నువ్వు దొంగతనం చేసినావు, దొంగతనం చేసినప్పుడు పరిశుద్ధాత్మ నీలో ఉన్నది, కానీ నువ్వు దొంగతనం చేశావు, అప్పుడు అంటాడుగా పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు చేస్తున్న తప్పు కదా. పరిశుద్ధాత్మ దేవుడు వారిని హెచ్చరిస్తాడు. హెచ్చరించిన తర్వాత వీళ్ళేం చేస్తారంటే అలాగే తప్పు చేయడం మొదలు పెడతాను. అలాగే తప్పులు చేయడం మొదలు పెట్టాం కదా, మళ్ళా మనలో మన ఎక్కడున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు? ఇప్పుడు మనలోనే ఉన్నాడు. మనలోనే ఒక మూలలో చిన్నగా మనలో స్థావరాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసుకొని మన హృదయంలోనే చాలా చిన్నగా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అయితే మనం తప్పు చేస్తూ ఉంటాం. ఏ ఏ తప్పైనా మనం తప్పు చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని గద్దిస్తూ ఉంటాడు. లేకపోతే ఎవరైనా తిట్టినా, లేకపోతే ఎవరైనా కొట్టినా, లేకపోతే దొంగతనం చేసినా, ఇంకేదైనా ఇంకే ఏది చేసినా పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు డైరెక్ట్ దిగి వచ్చి ఇదిగో నువ్వు చేస్తావు తప్పని అనడు. మనలో ఉన్న అంతరాత్మ ద్వారా దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనతో మాట్లాడుతూ అంటాడు. మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే, ఆ ఊకో పరిశుద్ధాత్మ దేవుడా నువ్వుకో, నాకు ఇప్పుడు నాకేం సంబంధం, నా ఇష్టం నేను చేసుకుంటా అని మనం పరిశుద్ధ ఆత్మ దేవుణ్ణి బుజ్జగించినట్లుగా మన హృదయంలో అనుకుంటాం. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడున్నాడు? మన హృదయంలోనే ఉన్నాడు.
కానీ ఇంకా ఏంటిదంటే ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు చేయవలసిన కార్యము మళ్ళీ ఏం చేస్తాడంటే, నువ్వు ఆరాధనకు వచ్చినప్పుడు, నువ్వు ప్రార్థనకు వచ్చినప్పుడు, నువ్వు పాటలు పాడినప్పుడు, నువ్వు కన్నీరు కార్చినప్పుడు, నువ్వు ఏడ్చినప్పుడు మళ్ళా పరిశుద్ధాత్మ దేవుడు నీలో బలంగా ఉంటాడు. మళ్ళా బలంగా ఉన్నప్పుడు మళ్ళా మనం తప్పు చేస్తాం. మళ్ళీ మనం తప్పు చేసినప్పుడు మళ్ళా పరిశుద్ధాత్మ దేవుడు మళ్ళా మనల్ని ఏం చేస్తాడంటే గద్దిస్తా అంటాడు, నువ్వు ఇది చేస్తున్నావు కదా అన్నప్పుడు మనకేమనిపిస్తుందంటే ఇక ప్రార్థన మనకెందుకు, ఈ రోజు నీ ప్రార్థనకు రాను. ఏమనుకుంటామట? ఈరోజు నేను ప్రార్థనకు రాను, ఎందుకంటే మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను మేలు కోల్పుతాడు, పరిశుద్ధాత్మ దేవుడు నన్ను హెచ్చరిస్తాడు, కాబట్టి ఇక నేను ప్రార్థనకు పోవడం బంద్ చేస్తా అని ప్రార్థనకు పోవడం బంద్ చేయగానే ఈ పరిశుద్ధాత్మ దేవుడు కాడు మన హృదయంలోనే ఉన్నాడు కాబట్టి అందుకని అంటాడు, పరిశుద్ధాత్మన దేవుణ్ణి మీరు దుఃఖపరచకూడదు. ఆయన ఎట్లా దుఃఖపరుస్తాడు? ఆత్మను ఆర్పకుడి అంటాడు మరొక స్థలంలో అపోస్తల కార్యములు. ఆత్మను ఆర్పకుడి, ఆ ఆత్మను మీరు ఆర్ ఆర్పొద్దు అంటాడు. అంటే మనం పరిశుద్ధాత్మ దేవుడు మనలో వెలిగి పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఇంకా ఎక్కువ అత్యధికంగా వెలిగించబడడానికి, అత్యధికంగా మనం ముందుకు వెళ్ళడానికి, అత్యధికంగా ప్రభు కొరకు మనం పాటలు పాడడానికి, అత్యధికంగా ప్రభు యొక్క సేవ చేయడానికి, ఇంకా మనం ప్రభు యొక్క పరిచర్యలో ముందుకు సాగడానికి మనం వెళ్తా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో బలంగా పనిచేస్తాడు. దేవుని స్తోత్రం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో బలంగా పనిచేస్తూ పనిచేస్తూ ఉన్నప్పుడు మనం అనేకమైనటువంటి కార్యాలను వెలుగొట్టుకుంటూ వెళ్ళిపోతాం. ఇక దానికి లొంగిపోయినాం అనంటే ఒకటే సూచన, ఆరాధన అంటే మనకి గిట్టదు, పాటలు అంటే గిట్టదు, ప్రార్థన అంటే గిట్టదు, సహవాసం అంటే గిట్టదు, గుడి అంటే గిట్టదు. ఇదేంటంటే ఆత్మను ఆర్ ఆర్పేటువంటి లక్షణములు. ఎందుకంటే మనము దీపము వెలుగుతూ ఉండాలి. ఈ అపోస్తులైన కార్యములు మనం కూడా చూస్తే మీరు ఏం చేశారంటే, మీరు వాక్యము చెప్తా ఉన్నప్పుడు ఇక వాక్యము, వాక్యం అంటే ఏంటండి? దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ అంటే వాక్యం, నీరు అంటే ఏంది? నీటి ద్వారా బాప్తిసం మనం పొందుకోవాలి. నీరు అంటే ఏంది? పరిశుద్ధాత్మ గుర్తు. నికోదేము వస్తాడు, ఇదిగో నీవు ఆ నికోదేము ఒక ఎంపీ, ఎమ్మెల్యే అంటే అంతటి పదవి గలవాడు. ఆయన సన్ హిందీ సభలో ఆయన ఒక సభ్యుడు. ఇప్పుడు శాసనసభ సభ్యుడిని ఏమంటారు అంటే ఎమ్మెల్యే అంటారు. ఆయన కూడా ఒక సభ్యుడు, ఆ యొక్క ఆ యొక్క సభలో ఆయన యొక్క సభ్యుడు యేసుప్రభు దగ్గరికి వస్తాడు. వస్తే యేసుప్రభు అంటాడు కదా, ఇదిగో నువ్వు మారు మనసు పొందుకొని పాప క్షమాపణ నిమిత్తము ఇదిగో నీవు బాప్తిసము పొందాలి అంటే నేను మళ్ళా పుట్టాలా? చనిపోయిన వారు మళ్ళా పుడతారా అంటే చనిపోయిన వారు మళ్ళా పుట్టారు. కానీ ఆయన నువ్వు ముసలివాడే కదా, ఎలాగ జన్మించాలి? నీటి మూలముగా జన్మించాలి. నీటి మూలముగా అంటే నీరు ఎక్కడి నుంచి వస్తుంది? నీటి మూలముగా అంటే నువ్వు వాక్యము ద్వారా జన్మించాలి. వాక్యం ద్వారా జన్మించిన తర్వాత ఆత్మ దేవుడు ఉంటాడు, అందుకని పరిశుద్ధాత్మ. అందుకనే వాక్యము తల్లి, పరిశుద్ధాత్మ నీకు తండ్రి, తల్లి తండ్రులు. అందుకని ఇప్పుడు వాక్యము పరిశుద్ధాత్మ ఏం ఏమి ఉండాలండి? వాక్యం ఉండాలి, పరిశుద్ధాత్మ ఉండాలి. నేను కూడా అనుకుంటా, ఆరాధన చేస్తున్నప్పుడే పరిశుద్ధాత్మ దిగుతుందా, వాక్యం చెప్తున్నప్పుడు దిగదా?
అది కూడా పాయింట్ కదా. ఊరికే ఆరాధన చేసినప్పుడు మన పరిశుద్ధాత్మనా, వాక్యం చెప్తున్నప్పుడు దిగదా అంటే, అప్పుడు పేతురు వాక్యము విత్తుచుండగా ఇదిగో పరిశుద్ధాత్మ వారందరి మీద దిగిందట. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టారు. హల్లెలూయా. ఆ వాక్యము విత్తుండగా అంటే వాక్యాన్ని విత్తుతా ఉన్నప్పుడు, వాక్యం చదువుతా ఉన్నప్పుడు, వాక్య పరిచర్య జరుగుతా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దిగింది. అయితే అపోస్తులైన పౌలు గారు వచ్చి వారి మీద చేతులుంచినప్పుడు పరిశుద్ధాత్మ దిగింది. హల్లెలూయా. అంటే వాక్యం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ శక్తి నీ మీదకి వస్తుంది. ఆ వాక్యం ఉన్నప్పుడు దేవుడు నిన్ను కమ్ముకుంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందు అందుకనే మనం ఇక్కడ ఒక సందర్భాన్ని మనం చూస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ వీరు ఏం చేస్తారంటే అపోస్తులైనటువంటి ఆ పౌలు వాక్యం ఆ వాక్యం గురించి దేవుని స్తోత్రం పద్నాలుగు వచనంలో పద్నాలుగు వచనం పదహారు అధ్యాయం పద్నాలుగు వచనం, అప్పుడు లూదియ దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను, ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు, ఆమె హృదయము తెరిచిన కనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యం ఉంచినట్టు వాక్యము వినుట యందు లక్ష్యం ఉంచారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు వాక్యము విన్ వాక్యము వింటూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మ నిన్ను తాకుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీరు కూడా ఏం చేశారంటే ఆడ స్వస్థత తీసుకు స్వస్థత జరిగింది. ఒక ఒకరికి బాగాలేదు, దయ్యం భూతం దయ్యం గురించి మీ దగ్గర చెప్పాను, ఇప్పుడు దాన్ని దాన్ని చెప్పనవసరం లేదు. హల్లెలూయా. ఆడ బాగైపోయింది. తర్వాత ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతను బాగైపోయాడు. బాగైపోయిన తర్వాత అక్కడున్న వాళ్ళు కుట్ర పొంది ఇతన్ని తీసుకొని పోయి ఎక్కడ వేసారంటే జైల్లో వేశారట. హల్లెలూయా. ఎక్కడ వేశారట? అయితే ప్రభు రాత్రి వేళ ఇరవై ఐదు వచనం, అయితే అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలాయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి.
పౌలు దేవునికి ప్రార్థించి కీర్తనలు పాడుతూ
ఖైదీలు అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను.
వినుచుండెను. మా చెరసాల పునాదులు పునాదులు అదిరెను.
అప్పుడు చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను.
వెంటనే
ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చాడు? అపోస్తులైనటువంటి పౌలుతో సీలా వచ్చాడు. హల్లెలూయా. అంతకుముందు ఎవరున్నారు? బర్నబా ఉన్నాడు. ఇప్పుడు ఏం చేశారు? సీలా వచ్చాడు. తర్వాత లూదియ వస్తుంది, తర్వాత తిమోతి వస్తాడు, తర్వాత ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అతనితో ఎంటర్ అవుతా ఉన్నారు. కానీ అక్కడ యోహాన్ అనే వ్యక్తి వచ్చాడు. యోహాన్ అనే వ్యక్తి, ఒక జాన్ మార్క్ యోహాన్ అనేటువంటి వ్యక్తి వచ్చిన తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఘర్షణ అయింది. వీళ్ళిద్దరు విడిపోయారు కదా అండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కానీ విడిపోయిన తర్వాత ఆయన కూడా ఏం చేసినట్టయితే, ఎప్పుడైతే బర్నబాతో వెళ్తా ఉన్నాడో, ఎప్పుడైతే బర్నబాను వెంట వెంబడించాడో, ఎప్పుడైతే బర్నబాతో తిరుగుతా ఉన్నాడో, ఎప్పుడైతే బర్నబాతో సువార్త ప్రకటిస్తా ఉన్నాడో, హల్లెలూయా, అప్పుడు ఏం జరిగిందంటే బలమైనటువంటి కార్యాలు జరుగుతా ఉన్నాయి. కానీ అపోస్తులైన పౌలు ఎలా ఉన్నాడంటే చాలా నీరసించిపోయాడట. హల్లెలూయా. చాలా నీరసించిపోయాడట, చాలా నీరసించిపోయాడు అపోస్తులైన పౌలు. మనం చూసినట్టయితే రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం చూడండి. రెండవ తిమోతి నాలుగో అధ్యాయం.
దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను.
ఆ ఆ ఆ ఆ ఉమ్
క్రెస్కే గలతీయులకును తీతు దల్మతీయకును వెళ్ళిరి.
ఉమ్ ఉమ్ ఆ ఆ ఆ
లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు. మార్కును వెంటబెట్టుకొని రమ్ము.
హల్లెలూయా. ఎవరున్నారట? లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, మార్కును వెంట పెట్టుకొని రమ్ము.
ఉన్నాడు. రమ్ము.
దేవుని స్తోత్రము, హల్లెలూయా. ఇక్కడ ఎంత చక్కగా మాట్లాడుతా ఉన్నాడు చూడండి. ఇక్కడ ఆ నాలుగో అధ్యాయము ఎన్నో వచనము? పదో వచనము. ఆ దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు, నేను ఒకరిని నమ్ముకున్నాను, వాళ్ళందరూ నాకున్నారు కదా అని, ఏ ఆ మార్క్ ఎందుకే, ఆ జాన్ మార్క్ నాకేం అవసరం, ఆ జాన్ మార్కును వదిలేసిండాడు.
లోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళే వెళ్ళెను.
ఎవరు వదిలేసింళ్ళు? అపోస్తుడైన పౌలు వదిలేశాడు, బర్నబాతో వెళ్ళిండు. అయితే ఆ వెళ్ళాను క్రెక్కే గలతీయాకు, తీతు దల్మాతియాకు వెళ్ళిరి.
తీతు దల్మతీయకు
తీతు కూడా వెళ్ళిపోయాడు, క్రెక్కే అనేట ఆయన వెళ్ళిపోయాడు. కానీ లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, మార్కును వెంట పెట్టుకొని రమ్ము, అతడు అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు.
నా యొద్ద మార్కు అతడు పరిచార నిమిత్తము నాకు ప్రయోజనకరమైన.
హల్లెలూయా. ఈ జాన్ మార్కును మళ్ళీ పిలిపించుకుంటాడట, జాన్ మార్కును రమ్మని అంటాడట. అసలు గట్టిగా చప్పట్లు కొడదాం, హల్లెలూయా. అతను ఫస్ట్ వెళ్ళిపోయాడు. ఫస్ట్ నేను దేవుని కొరకు నిలబడతా అనుకున్నాడు, నిలబడలే, ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ మళ్ళీ తను తిరిగి వచ్చిన తర్వాత ఏమన్నాడు, నేను కూడా వస్తాను నీతో పాటు అంటే నువ్వు మాతో ఏమవుతుంది అని వాళ్ళు అటు విడి విడిపోయారు. వీళ్ళు ఇటు విడిపోయినటువంటి ఈ వ్యక్తులు మళ్ళా ఇక్కడ ఆ జాన్ మార్కుని తీసుకురా, అతన్ని తీసుకొస్తే నాకు సంతోషం, ఎందుకంటే అతడు నాకు పరిచారము చేయువాడు. హల్లెలూయా. అరవై మంది వంద మంది మాత్రమే వినొచ్చు, కానీ నీ సాక్ష్యము, నీకున్న పరిస్థితులు, నీకున్నటువంటిది ఎవరు వినకపోవచ్చు, కానీ వినుచున్న దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఎవరున్నారండి? వినుచున్న దేవుడున్నాడు.